హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే దసరాలో నాలుగవ రోజు అమ్మవారు కాత్యాయని రూపంలో అయితే మనకి దర్శనమిస్తున్నారు. ఈరోజు పీటల మీద కూర్చున్న జంట ఎవరు, పూజా కార్యక్రమాలు ఎలా జరిగినాయి, ఆ రోజు ఇంకా ఏ ఏ కార్యక్రమాలు జరిగినాయో అన్నీ ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈరోజు పీటల మీద అయితే జగదీష్ రూపా దంపతులు అయితే కూర్చున్నారండి. పంతులు గారు రోజు కంటే కొంచెం ఎర్లీగానే వచ్చారనమాట. మొత్తం పూజ దగ్గర కావాల్సినవి అన్నీ కూడా పంతులు గారు వచ్చే టైంకి అన్నీ తీసుకొచ్చేసారు. నైవేద్యాలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టేశారండి. అమ్మవారు అయితే ఈరోజు కాత్యాయని అలంకారంలో అయితే మనకి దర్శనమిస్తున్నారనమాట. ఈరోజు నైవేద్యాలు ఏమేమి వండాలక్క అని చెప్పి రూప అయితే అడిగిందనమాట. ఏమేమి నైవేద్యాలు వండాలో నేనైతే ముందుగా చెప్పాను అనమాట. అవన్నీ అయితే తీసుకొచ్చేసారు. తర్వాత ముందుగా వినాయకుడి పూజ స్టార్ట్ చేసి వినాయక స్వామి వారి పూజ అయిపోయిన తర్వాత దసరా పూజ అయితే పంతులు గారు మొదలుపెట్టారు.
పూజయామి, జనార్దన మహాపురం పూజయామి, కృష్ణ సర్వసేన మహాకరం పూజయామి, వక్షస్థాంగ మహాపురం పూజయామి, లక్ష్మీ వక్షస్థలం మహావక్షస్థలం పూజయామి, రమకటికే మహాకటం పూజయామి, సుముఖాయ మహాముఖం పూజయామి, సునేత్రాయ మహానేత్రం పూజయామి, లాలితాయ మహాలలితం పూజయామి, సర్వేశ్వరాయ మహాసర్వ పూజయామి, శ్రీమాత మహారాజ్ఞి దేవి దేవ్యే నమో నమః. శ్రీమాత్రే నమో నమః. శ్రీమాత మహారాజ్ఞి దేవి దేవ్యే నమో నమః. ప్రమిచ్య పంచపూజాన్ని కుర్యాత్. శ్రీ లలితాదేవి నమః గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మన శ్రీ లలితాదేవి నమః పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మన శ్రీ లలితాదేవి నమః ధూపం పరికల్పయామి. బ్రహ్మతత్వ పరికల్పయామి నమః. అనంతరం మూలమంత్రం యథాశక్తి జపం జపేత్. తదనంతరం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర రత్న పారాయణం కుర్యాత్. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గురుమనోహర
పూజా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా అయితే చేయించారండి పంతులు గారు. ఇంకా అమ్మవారికి మొత్తం నైవేద్యాలు అయితే నివేదించేస్తున్నారు అనమాట. అమ్మవారికి ఆ రోజు ప్రసాదంగా చక్కెర పొంగలిని, నెక్స్ట్ వచ్చి అన్నమును పప్పు అయితే వండమన్నారనమాట విడిగా అమ్మవారికి ఆ రోజు నైవేద్యం. తర్వాత ఏమో తేనె కూడా పెట్టమన్నారు. అందుకని చెప్పి తన నైవేద్యాలు చేసింది. అలా మిగతా వాళ్ళందరూ కూడా అమ్మవారికి అయితే నైవేద్యాలు తీసుకొచ్చారు. ఆ నైవేద్యాలన్నీ కట్టి అమ్మవారికి అయితే నివేదన చేసేసిన తర్వాత తాంబూలం పెట్టి అమ్మవారికి అయితే హారతిస్తున్నారు.
నీరాజనాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః. శ్రీ మహాగణదేవతా సహిత శ్రీ మాతా మహారాజ శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః. కింద పెట్టి అగ్నిహోత్రం చుట్టూ తిప్పి తమలపాకుతో చుక్క నీరు చుక్క వేయండి. నీరాజనాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః. కళ్ళకద్దుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర. అలా
వీళ్ళ పూజ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు అమ్మాయిలు కూడా వీళ్ళతో పాటు మొత్తం ఫ్యామిలీని కూర్చోబెట్టి మొత్తం పెద్దవాళ్ళందరూ ఒక్కొక్కరిగా వచ్చి అక్షింతలు వేశారండి. ముందుగా రూపా వాళ్ళ మావయ్య గారు, అత్తయ్య గారు వేశారు. తర్వాత వాళ్ళ అమ్మగారు అయితే వచ్చి అక్షింతలు వేశారనమాట. ఇంకా పూజకు వచ్చిన పెద్దవాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరుగా వచ్చి అక్షింతలు వేయమన్నారనమాట. మహాలక్ష్మి గారు, బుజ్జి గారు, ఇలా అక్కడ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా వచ్చి ఈ దంపతులిద్దరికీ పిల్లలకి అక్షింతలు వేసి అయితే ఆశీర్వదించారండి. ఇలా పూజా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగిందనమాట. ఇంకా మా మౌనికను లక్ష్మి అయితే వెయిటింగ్ అండి ప్రసాదాలు పంచిపెట్టడానికి అనమాట. అందుకని ప్రసాదాలు తీసేయండి ఒక్కొక్కళ్ళు అంటే ప్రసాదాలు తీసైతే పంచిపెట్టడానికి ఇద్దరు అయితే తీసేసుకుంటున్నారనమాట. ఇదిగోండి లక్ష్మి గారు వచ్చారు అక్షింతలు వేయడానికి. తర్వాత మా నీరజ గారు వాళ్ళ మమ్మీ సరస్వతి ఆంటీ ఉంటారు కదా, ఆంటీని అయితే నేను పైకి తీసుకొచ్చానండి నెమ్మదిగా. ఆంటీ నేను ఇద్దరం కలిసి అయితే ఈ జంటకి అయితే అక్షింతలు వేసామండి. వాళ్ళ బుజ్జి బుజ్జి పిల్లలకు కూడా వేసామన్నమాట. ఇద్దరు కూడా భలే మాట్లాడతారండి. చిన్నదైతే మరీ బాగా మాట్లాడుతుంది, చాలా క్యూట్గా అయితే ఉంటారు పిల్లలిద్దరు కూడాను. తర్వాత ఇదిగోండి నైవేద్యాలు ఏమేమి పెట్టేశారో చూసేద్దాం. ఇవన్నీ ప్రసాదాలు పెట్టేస్తున్నారు అనమాట. చక్కెర పొంగలి, రవ్వ కేసరి, ఇలా అమ్మవారికి రకరకాల నైవేద్యాలు వచ్చినాయండి. అమ్మవారికి అయితే ఈరోజు పప్పు అన్నం పెట్టాలంట నైవేద్యానికి, అందుకని అది కూడా చెప్పాను అనమాట. రూపా అయితే అన్నం పప్పు చేసి తీసుకొచ్చింది, బెల్లం కూడా పెడతారు తేనెతో పాటు. అలాగే శాకంబరి అలంకరణ చేశాం కదండి ముందు రోజు, అప్పుడైతే అన్నీ అయిపోయినాయి కానీ ఫ్రూట్స్లో పైనాపిల్ ఉందన్నమాట. పైనాపిల్ కూడా కట్ చేసేసి అందరికీ ప్రసాదంగా అయితే పంచిపెట్టేస్తున్నాము. ఎప్పుడు కూడా ఇక్కడ ఎవరుంటే వాళ్ళు చక్కగా అయితే ప్రసాదాలు అందరికీ వచ్చిన వాళ్ళకి పంచిపెట్టేస్తూ ఉంటారండి. ఇలా మొత్తం అందరూ అయిపోయిన తర్వాత మిగతా తర్వాత ఎవరన్నా వస్తే పెడతామన్నమాట. రూప అయితే అండి వాళ్ళ పెద్ద పాపకి క్లాసికల్ డ్యాన్స్ నేర్పిస్తుంది అనమాట. తనైతే అడిగింది వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చి క్లాసికల్ డ్యాన్స్ చేస్తారక్క మన దగ్గర అని చెప్పి ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేశారనమాట. అప్పుడు ఇంచుమించుగా ఒక 8-9 మంది పిల్లలు వచ్చారండి. డ్యాన్స్ అయితే చాలా బాగా అయితే చేశారు. అలా చిన్న చిన్న పిల్లలు క్యూట్ క్యూట్గా డ్యాన్స్ చేస్తే చాలా అందంగా ఉంటుందండి. వాళ్ళ కోసం అని చెప్పి అయితే రోడ్లోనే మనం మధ్యలో అయితే స్టేజ్ వేయించామన్నమాట. మన బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు ఎప్పుడు కరెంట్ పోయింది, ఆ రోజు పోయింది, ఎప్పటికి వస్తుందా అని చెప్పి అయితే వెయిట్ చేసాం కానీ ఇంకా రావట్లేదని చెప్పి బండికి సంబంధించి లైట్స్ అటు ఇటు పెట్టించేసి మన దగ్గర వేరే స్పీకర్ ఉందన్నమాట, బ్లూటూత్ కనెక్ట్ చేసేది, పవర్ అవసరం లేనిది, ఆ మైక్ అయితే పెట్టేసి సాంగ్స్ అయితే పెట్టాము. అసలు పిల్లలు చాలా బాగా చేశారండి డ్యాన్స్ అయితే. ఫుల్గా సాంగ్స్ పెడితే కొంచెం కాపీ రైట్స్ వస్తాయన్నమాట, అందుకని నేనైతే ఫుల్గా పెట్టలేదు, చిన్న చిన్నగా అయితే నేను పెడతాను. అసలు ఎంత అందంగా చేశారో మీరు కూడా చూసేయండి.
నంది వాహన గజానన మూషిక వాహన గజానన, నంది వాహన గజానన మూషిక వాహన గజానన.
అసలు డాన్స్ ప్రోగ్రామ్ ఎంత బాగా జరిగిందో తెలుసండి. యాక్చువల్‌గా అయితే మేమైతే ముందు ప్లాన్ ఏం చేసుకోలేదు. రూపా వచ్చి అయితే మొత్తం అక్క ఇలా చేస్తానన్నారంటే ఆ డాన్స్ టీచర్ గారితో అన్నామనమాట. వచ్చి చేయించమని చెప్పండి. మనం యాక్చువల్‌గా అయితే ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ పేమెంట్ ఇచ్చి మరీ పెట్టించుకోవాలండి. కాకపోతే వాళ్ళే వచ్చి చేస్తన్నారు కాబట్టి వచ్చిన పిల్లలందరికీ వాళ్ళకి గుర్తుండేలాగా చిన్న చిన్న మెమంటోస్ లాగా అయితే అమ్మవారి ఫోటో వేసి చేయించానమాట. ఆ మెమంటోస్ అన్నీ కూడా మాకు సంబంధించి కమిటీలో పెద్ద పెద్ద వాళ్ళు లేడీస్ అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇద్దరిద్దరు చొప్పున అయితే అందరికీ ఇమ్మని చెప్పి అయితే ఇచ్చామనమాట. నిజంగా అండి ఆ రోజు ఆ ప్రోగ్రాంలో ఇప్పుడు ఈ పింక్ కలర్ డ్రెస్ పాప ఉంది కదా, తన పాపం ఫస్ట్ స్టేజ్ ఎక్కగానే డ్యాన్స్ చేస్తున్నప్పుడు మేము చూడలేదు కానీ ఆ మ్యాట్ మీద చిన్న గుండు సూదుల టైప్‌లో అయితే ఉన్నాయండి. అసలా తనకి అది గుచ్చుకుపోయిందనమాట. గుచ్చుకుపోయినా సరే డ్యాన్స్ ఆపకుండా చేసి, డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ కాల్లో ఏదో గుచ్చుకున్నట్టుందని అప్పుడైతే చెప్పిందనమాట. మేము అనుకున్నాం అనమాట, డ్యాన్స్ అంతే ఎంత డెడికేటెడ్‌గా చేస్తున్నారు పిల్లలు మధ్యలో ఆగకుండా అని చెప్పి. తినేనండి డ్యాన్స్ టీచరు. ఈ అమ్మాయి అయితే వీళ్ళందరికీ డ్యాన్స్ నేర్పిస్తుందనమాట. చాలా బాగా అయితే నేర్పించింది. పిల్లలందరూ చాలా క్యూట్‌గా చేశారు. మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసి. డ్యాన్స్ టీచర్ గారికి, రూపాకైతే ఎస్పెషల్లీ thank you చెప్పాలి. అసలు యాక్చువల్‌గా అయితే ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నిటికి పేమెంట్స్ అని అవి ఇవి ఉంటాయి. రూపా అయితే ఇంకా వాళ్ళ అమ్మాయి ఎలా ఉంది కాబట్టి డ్యాన్స్ టీచర్ కూడా అడిగితే తనైతే చేస్తానన్నారంట. ఇలా అసలు ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. చూసినందుకు మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. పిల్లలందరూ కూడా చాలా బాగా చేశారు. మా పిల్లలందరినీ ఒకసారి చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారో. ఇంచుమించుగా రోజు 9 మంది పిల్లలు వచ్చినట్టున్నారండి. 9 మంది కూడా చాలా బాగా అయితే చేశారు. నేనైతే వీళ్ళని బట్టి వీళ్ళ సాంగ్స్ బట్టి చిన్న చిన్న షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఫుల్ సాంగ్స్ అయితే నేను పెట్టలేదు, కాపీ రైట్స్ వస్తాయని. డ్యాన్స్ టీచర్తో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చండి. ఓన్గా వాళ్ళే మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి ఆ మేకప్స్ అవి వేయించి చాలా బాగా అయితే చేశారు. నిజంగా చాలా చాలా బాగుంది అనిపించింది ప్రోగ్రామ్ అయితే. Like, share, subscribe. Thank you for watching.